అందరికీ నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి పుష్కరే మాత్రే నమః. తెలంగాణ ప్రయాగ క్షేత్రం త్రివేణి సంగమం కాళేశ్వరం సరస్వతి పుష్కర ప్రారంభం మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు. అష్టాదశ శక్తిపీఠాలకు పసుపు కొమ్ములతో విశేష పూజా మహోత్సవం. పద్దెనిమిది వేల నూట ఎనిమిది పుణ్య సువాసినుల చేత ఇంటింట యందు పసుపు కొమ్ములతో హరిద్రాశృంగ విశేష పూజా కార్యక్రమం. అష్టాదశ శక్తిపీఠాలకు మానస పూజా కార్యక్రమం. శ్రీ వసంత పంచమి సోమవారం తేదీ మూడు రెండు ఇరవై ఐదు నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఆదివారం ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పద్దెనిమిది శక్తిపీఠములకు పసుపు కొమ్ముల పూజలో అందరూ అర్హులే. మీ స్వహస్తములతో మీ ఇంటి యందు, దేవాలయం యందు మరియు సంగమునందు కానీ చేసుకోవచ్చు. ఏ రోజైనా మొదలు పెట్టవచ్చు, ఎన్ని రోజులైనా చేయవచ్చు. పూజా విధానము మూడు రోజులు లేదా ఐదు రోజులు లేదా తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు లేదా పద్దెనిమిది రోజులు. ప్రత్యేకంగా సరస్వతి పుష్కరాల సందర్భమున పసుపు కొమ్ముల పూజలో పాల్గొని వారికి సరస్వతి పుష్కర యాగము మరియు జపము వలన వాక్శుద్ధి, జ్ఞాపక శక్తి, విద్య, ఉద్యోగ కటాక్షము లభించును. లక్ష్మీ ప్రథమగు పసుపు కొమ్ముల పూజ వలన కోర్టు సమస్యల పరిష్కారము, భూగృహ వ్యాపార వివాహ సంతాన అన్యోన్య దాంపత్యము నెరవేరును. ప్రతి ఒక్క పుణ్యస్త్రీ అష్టాదశ శక్తి పీఠాలకు పద్దెనిమిది పసుపు కొమ్ములు మరియు పుష్కరమాతకు పన్నెండు పసుపు కొమ్ములు, మొత్తం ముప్పై పసుపు కొమ్ములకు మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది రోజులు పూజ చేసుకోవచ్చును. శ్రీ జ్ఞాన సరస్వతి మంత్రము ఓం జ్ఞాన సరస్వతీ నమః. శ్రీ మహాలక్ష్మి మంత్రము ఓం హైం హ్రీం శ్రీం సౌభాగ్యలక్ష్మీ నమః. మూడు పసుపు కొమ్ముల పూజా విధానము. ఒక పాత్రలో పసుపు కొమ్ములను స్థాపించి వస్త్రం, గ్రంథం, పసుపు, కుంకుమ, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, హారతితో పూజించవలెను. ముప్పై పసుపు కొమ్ముల సమర్పించే సమయంలో మీ గోత్రనామములు, మీ యొక్క పేర్లు తెలియజేయడం తప్పనిసరి. ఎందుకనగా సరస్వతి పుష్కర సమయంలో పన్నెండు రోజులు వేద బ్రాహ్మణోత్తములచే మీ గోత్రనామములతో ప్రతి నిత్యము పూజా కార్యక్రమములు విధి విధానంగా జరపబడును. ఐ ప్రతి ఒక్క సువాసిని ముప్పై పసుపు కొమ్ములను అందజేసే సమయంలో రెండు వందల పదహారు రూపాయలు రెండు వందల పదహారు మాత్రమే పునశ్చరణ దక్షిణగా సమర్పించవలెను. ఇట్టి విశేష పూజ ఆచరించు వారికి నిత్య సౌభాగ్యము, దీర్ఘ సుమంగళితత్వము, అష్టాదశ శక్తిపీఠం సంపూర్ణ అనుగ్రహం పొందుటలో సంశయం లేదు. లోక కళ్యాణం కొరకై చేయబడు ఇట్టి కార్యక్రమానికి అందరూ సహకరించి మీ అందరి కార్యక్రమంగా భావించి ఇట్టి అష్టాదశ శక్తిపీఠ ఆరాధన పూజలో పాల్గొని శక్తిపీఠముల అనుగ్రహం పొందగలరు. ప్రతి ఒక్కరూ కనీసం ముప్పై పసుపు కొమ్ములు తప్పనిసరిగా సమర్పించవలెను. నూట ఎనిమిది పసుపు కొమ్ములు లేక మూడు వందల అరవై ఐదు కూడా సమర్పించవచ్చు. పునశ్చరణ దక్షిణగా రెండు వందల పదహారు మాత్రమే. పూజ చేసినటువంటి పసుపు కొమ్ములను మీ సమీపంలో ఉన్న కార్యకర్తలకు సమర్పించవలెను. అంతేకాకుండా మీరు చేసిన పసుపు కొమ్ముల పూజ ఫోటోలు, వీడియోలు కూడా అందచేయవచ్చును. గమనిక: భక్తులు ఎట్టి కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో పాల్గొని తామే కాక తమ బంధు బంధుమిత్రులకు ప్రోత్సహించగలరని కోరుతున్నాము. కార్యనిర్వాహకులు శతాధిక శివలింగ సంస్థాపకులు గౌ నిర్మల గౌతమాశ్రమ వ్యవస్థాపకులు కాళేశ్వరం దక్షిణ కాశీ గురుమూర్తులు బ్రహ్మశ్రీ నిర్మల రాజ వీరేశ్వర శర్మ, శ్రీమతి లలితమ్మ దంపతులు, శ్రీ లలిత జ్ఞానపీఠం, భాగ్యనగరం. సంపూర్ణ వివరాలకు ఫోన్ నెంబర్లు ఇవ్వబడినవి.